త్వరలో వందే metro రైళ్లు నగరాల్లో ప్రజా రవాణా అవసరాలు తీర్చేలా ప్రణాళిక. జూలై నుంచి ప్రయోగాత్మకంగా పరిశీలన సన్నాహాలు. 12 కోచ్లతో metro రైలు ప్రయాణం, ఆ తర్వాత 16 కోచ్లకు పెంచాలని యోచన. దేశంలో ఇటీవల ప్రవేశపెట్టిన semi high speed Vande Bharat రైళ్లకు ప్రజల నుంచి అపూర్వ స్పందన లభించడంతో ఇండియన్ రైల్వేస్ మరో ముందడుగు వేయడంతో నగరాల్లో ప్రజాదరణ అవసరాలు అంటే ప్రజా రవాణా అవసరాలు తీర్చేలా వందే metro రైలును ప్రారంభించేందుకు ప్రణాళికలు రూపొందిస్తుంది. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలను కూడా ఉన్నతాధికారులు అయితే వెల్లడించారు. ముఖ్యంగా ఈ ఏడాది జూలై నుంచి ప్రయోగాత్మకంగా వందే metro రైలు నడిపేందుకు ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. సో ముఖ్యంగా చూసుకుంటే వేగంగా వెళ్ళగలగడంతో పాటు అంటే వెంటనే ఆగేందుకు నూతన టెక్నాలజీని కూడా తీసుకొచ్చారన్నమాట. దీనివల్ల తక్కువ సమయంలో ఎక్కువ స్టాపుల్లో ఆగేందుకు వీలైతే అవుతుంది. నగర ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని వందే మెట్రోలో ఎన్నో కొత్త ఫీచర్లు తీసుకొచ్చారు. ఈ ఏడాది వందే metro రైలును ప్రవేశపెట్టాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉందన్నమాట. ముఖ్యంగా వందే మెట్రోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు అన్ని సదుపాయాలు అయితే ఉంటాయి. ఈ వందే మెట్రోకి సంబంధించి ఒక్క సికింద్రాబాద్ నుంచి అన్ని పట్టణాలకు కూడా నడపాలని భావిస్తున్నారు. ఒక్క సికింద్రాబాద్ నుంచి దాదాపు 10 రకాల వందే metro రైలును అయితే నడపాలని చెప్పి వీరైతే భావిస్తూ ఉన్నారన్నమాట. సో అన్ని నగరాలకు అనమాట, పక్కనే ఉన్న నేరుగా ఉన్న నగరాలన్నింటి కూడా నడుపుతూ ఉంటారన్నమాట. దగ్గరలోనే 200-300 కిలోమీటర్లు ఉన్న నగరాలన్నింటినీ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి.